Welcome to Prajaa TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
మీరు కొంచెం మీరు వెనక్కి రండి, ఎమ్మెల్యే గారు కనిపించట్లేదు.
కొంచెం సైడ్కి రండి.
అది గవర్నమెంట్ వాళ్ళకి అప్పచెప్పింది తల్లి. ఓకే, జాగ్రత్త అమ్మా తల్లి, జాగ్రత్త చేసుకోవాలా. అట్లాగే ప్రతి ఒక్క అధికారికి, ప్రతి ఒక్క నాయకుడు తెలియజేస్తున్నా, మనల్ని నమ్మి ప్రజలు ఎన్డీఏకి పట్టం కట్టారు. జమీందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా
మీకన్నా ఇచ్చారు, మాకు అవి కూడా లేదే.
అయితే ఏఐ గారు చేయించారు, ఆయన కూడా ఎలక్ట్రిసిటీ ఏఐ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే పేదవాళ్ళ విషయంలో ఎవరు అడ్డం పడినా, ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీల విషయంలో ఎంత పెద్దడు అడ్డం పడినా ఒప్పుకునే సమస్య వద్దని చెప్పి అధికారులు నేను తెలియజేస్తున్నా. ముందు వాళ్ళకి పనిచేయండి, తర్వాత మిగతా వాళ్ళకి చూద్దాం. అంతేగాని పేదవాళ్ళకి అడ్డం పడితే ఏమి ఎవరిని మీరు మాట కూడా వినాల్సిన అవసరం లేదని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. అధికారులందరూ కూడా మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నా, పేదవాళ్ళ విషయంలో పనిచేయండి, పనిచేస్తే మీకు కూడా మంచిది, గవర్నమెంట్ కూడా మంచి పేరు వస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదో మా ఎంఆర్ఓ గారు లిస్ట్ ఇచ్చారు, ఏదో వాళ్ళందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు అంతకుముందు అయితే జమీందారీ వ్యవస్థ నడుస్తుంది. ఈడ ఎవరో ఒక ఆయన ఉంటాడు, ఆయన చెప్తేనే ఓట్లు ఆ ఊర్లో, లేకపోతే ఓట్లు లేరు. ఆయన ఏం చెప్తే అయితే ఈరోజు ఆ పరిస్థితి కాదు, పేదవాళ్ళు నాయకత్వం వచ్చింది.
మీకన్నా ఇచ్చారు, మాకు అవి కూడా లేదే.
చేస్తున్నా. నేను చెప్పేది ఒకటే, మీరేం చేశారు మా పేదవాళ్ళకి? మా పేదవాళ్ళ పేరు చెప్పి మా పేదవాళ్ళ భూములు ఆక్యుపై చేశారు. పేదవాళ్ళ పేరు చెప్పి పేదవాళ్ళ సిలికా భూములు ఆక్యుపై చేశారు. పేదవాళ్ళ పేరు చెప్పి పేదవాళ్ళ ఆక్వా భూములు మీరే సాగుబడి చేసుకుంటారు. ఈరోజు కూడా పేదవాళ్ళు.